Hi, this is Ravi. Welcome to Today Trending Talks. Rangareddy జిల్లా రాజేంద్ర నగర్లో ఒక యువతి చేసిన డ్రామా ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది. అసలుకి వినటానికి విచిత్రంగా ఉంటుంది. ఏం జరిగిందంటే, ఒక యువతి ఆన్లైన్లో గేమ్స్ ఆడి పాతిక వేలు దాకా డబ్బులు పోగొట్టుకుంది. దానికోసం ఇతరుల దగ్గర నుంచి అప్పులు కూడా తీసుకుంది. ఇంట్లో వాళ్ళు డబ్బుల గురించి అడగడం మొదలుపెట్టేసరికి సమాధానం చెప్పలేక ఉక్కిరి బిక్కిరైంది. ఇక్కడే ఆమె ఒక తెలివైన ప్లాన్ వేసింది. కాకపోతే ఆ ప్లాన్ బెడిసి కొట్టింది. ఈ విషయం పోలీసుల వరకు కూడా వెళ్ళింది. ఇంతకేం జరిగిందంటే, ఇంట్లో దొంగలు పడ్డారు అని ఒక డ్రామా క్రియేట్ చేసింది. అవునండి, ఇంట్లో దొంగలు పడ్డారు, కానీ అమ్మాయి సేఫ్గా ఉంది, నగలు డబ్బులు మాత్రం మాయమయ్యాయి. ఇదెలా సాధ్యం అని మీరు అనుకుంటున్నారా? ఇక్కడే ఒక చిక్కుముడి ఉంది. అదేంటంటే, ఆ అమ్మాయి నేను వాష్రూమ్కి వెళ్ళొచ్చే లోపలికి ఇంట్లోకి ఎవరో దొంగలు వచ్చారు, బీరో మొత్తం డబ్బులు దోచేశారు, నేను బయటకు వచ్చి చూసేసరికి వాళ్ళు నా మీద ఎగబడ్డారు, నన్ను కొట్టారు, అలాగే పక్కకి తోసేశారు, వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు అని ఒక పెద్ద నాటకం ఆడింది. ఇదేంటి ఎంత పబ్లిక్లో పట్టపగలు ఇలా దొంగతనం జరిగిందా అంటూ పక్కింటి వాళ్ళు, స్థానికులు ఆశ్చర్యపోయారు. ఆ నోట ఈ నోట ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళింది. వెంటనే పోలీసులు రావడం, అసలేం జరిగిందని ఎంక్వైరీ చేయడంతో అసలు వాస్తవం బయటపడింది. ఈ అమ్మాయి ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకొని ఆ డబ్బుల్ని రికవరీ చేయడం ఎలాగో తెలియక బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పలేక ఒక కొత్త డ్రామా అయితే మొదలుపెట్టింది. మరి ఇటువంటి డ్రామాలన్నీ పోలీసుల ముందు చెల్లవు కదా. వాళ్ళు చాలా ఈజీగా ఈ కేసుని సాల్వ్ చేసి డబ్బులు ఎక్కడికి పోలేదు, ఎవరు దొంగతనం చేయలేదు, ఈ అమ్మాయి కేవలం డ్రామా ఆడింది అంటూ అసలు గుట్టుని రట్టు చేశారు. ఇంకేముంది, ఈ అమ్మాయి పరిస్థితి ఇంట్లో ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే అసలు అమ్మాయిలు ఈ మధ్య ఇటువంటి చోరీలకి అలాగే ఇటువంటి డ్రామాలకు కూడా తెరతీస్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక అమ్మాయి కూడా ఇలాగే నేను కిడ్నాప్ అయ్యాను మహాప్రభు అంటూ పోలీసుల్ని తత్రపిత్ర చేసింది. ఆ రోజు ఒక పెద్ద డ్రామా జరిగింది. చివరికి ఆమె కిడ్నాప్ అవ్వలేదని కూడా తేల్చేశారు పోలీసులు. గుర్తుపెట్టుకోండి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అనేది పాత సామెత. కానీ ఎటువంటి దొంగనైనా ఇప్పుడు పోలీసులు పట్టుకుంటారు అనేది కొత్త సామెత. కాబట్టి అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా ఆన్లైన్లో గేమ్స్ అలాగే బెట్టింగ్ యాప్స్ని వాటి జోలు వెళ్లకుండా ఉంటే మీరు చాలా సేఫ్గా ఉంటారు. లేదంటే ఇలాంటి తప్పుడు ప్రయత్నాలు ఏదో చేసి మీరు చిక్కుల్లో పడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thanks for watching.